Hi friends, welcome back to Kavitha channel. అందరు ఎలాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే శుక్రవారం అండి. ఇదిగో కొద్దిగా అయితే మా ఇండోర్ ప్లాంట్స్ అయితే చూపించేస్తున్నాను. ఇక్కడ తులసి మాత అండి. ఇదిగోండి మనీ ప్లాంటు. కొద్దిగా అయితే చిన్నగా ముగ్గేసేసుకున్నానండి. ఇదిగోండి చాలా వర్షాకాలం వల్ల చాలా పచ్చగా ఉన్నాయండి చెట్లు. ఇది మనీ ప్లాంట్ అండి. నేనైతే ఇంటి ముందరైతే రంగు చల్లుకొని కొద్దిగా ముగ్గు అయితే వేసేసుకున్నానండి. చిన్నిపాటి ముగ్గు అండి. నేనైతే కిచెన్లోకి వచ్చేస్తున్నాను రండి. శుక్రవారం కాబట్టి ఇలా అలంకరించుకున్నానండి. ఈరోజు మా స్పెషల్ రాయలసీమ ఎర్రకారం దోశ అండి. ఉల్లిగడ్డ కారం అంటామండి మేమైతే. ఇదిగోండి ఇలా ఉల్లిగడ్డ కారానికి మూడు ఉల్లిపాయలు, ఒక టమాటా, కొద్ది కారము, ఉప్పు, కొద్దిగా జీలకర్ర అండి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఇలా అన్నీ తీసేసుకొని మిక్సీకి వేసేసుకుంటున్నా అండి. దోశల్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి మసాలా కారం దోశ అండి. ఇలా మిక్సీకి అయితే పట్టేస్తున్నాను చూడండి. ఇలా మెత్తగా పట్టేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. ఇదిగోండి ఇది ఒక మూడు రోజుల వరకు అయితే నిలువ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. ఇలా ఎర్రకారం అయితే రెడీ అయిపోయింది. నేను ఏ విధంగా చేసుకుంటున్నానో అదే చూపిస్తున్నానండి. ఇలా దోశకైతే పెన్నం పెట్టేసుకొని హీట్ ఎక్కిందో లేదో చెక్ చేస్తున్నా అండి ఒకసారి. ఈలోగా నేను దోశ పిండికైతే ప్రిపేర్ చేసేసుకున్నా అండి ముందు రోజే. ఇలా దోశ వేసేసుకొని కొద్దిపాటి దోశ వేసేసుకొని కలిపేసుకుంటున్నా అండి. ఇలా కలిపిన తర్వాత పోసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఎర్రకారం అయితే పూసుకోవాలి. నేనైతే దోశకి ఎలా ప్రిపేర్ చేసుకుంటా అంటే మూడు గ్లాసులు రైస్కి ఒక గ్లాసు మినపప్పు, రెండు స్పూన్లు కందిపప్పు, రెండు స్పూన్లు శనగపప్పు, ఒక స్పూను మెంతులు అయితే వేసుకుంటానండి. మంచిదని వేసుకుంటా అండి, కలర్ కూడా బాగా వస్తుంది. మిక్సీకి పట్టేటప్పుడు అయితే రెండు గుప్పెళ్ళు అటుకులు అయితే నానబెట్టుకొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకొని అయితే వేసేసుకుంటాను. ఇలా దోశ అయితే రెడీ అయింది. ఇంకొక దోశకైతే ప్రిపేర్ చేసుకుందామండి. కొంతమంది కందిపప్పు బదులు పెసరపప్పు కూడా వేసుకుంటారండి. నేను ఒక్కొక్కసారి అలా కూడా చేస్తాను. మీకు ఈసారి దోశ బియ్యం నానబెట్టేటప్పుడు కంపల్సరీగా షేర్ చేస్తానండి. ఇదిగోండి ఇంకొక దోశకి ఉల్లిగడ్డ కారం అయితే పూస్తున్నానండి. ఇలా అంతా పూసేసి కొద్దిగా పప్పుల పొడి అయితే చల్లుతున్నానండి. ఇది మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసేసుకోండి, లేకపోతే లేదు. మేమైతే ఇలాగే తింటాము. తర్వాత ఎర్రగా కాల్చుకున్న తర్వాత ఇలా తీసేసుకుంటున్నా అండి. తీసేసుకొని నేను ముందే మన రాగి సంగటి స్పెషల్ వీడియోలో పల్లీల చట్నీ అయితే చూపించేశాను. ఒకసారి వెళ్ళి ఆ ఛానల్లో చెక్ చేయండి, నా వీడియోని ఒకసారి చెక్ చేయండి. ఆ పచ్చడి నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను, అది ఈరోజు అయితే చూపించట్లేదు. ఇది మా బ్రేక్ఫాస్ట్ అండి. ఎంతో టేస్టీ ఉల్లిగడ్డ కారం దోశ అయితే రెడీ అయిపోయింది. తినేద్దాం రండి. ఇలా పనులు అయితే అయిపోయాయండి. నేను ముందు రోజైతే గుడికి వెళ్ళేసి వచ్చానండి.
వెళ్ళేసి వచ్చి ఇక్కడైతే కొబ్బరి చిప్పలు అయితే ఇలా ఎండబెడుతున్నానండి. రెండు రోజుల నుంచి ఎండ అయితే బాగా వస్తుందండి. ఇలా ఎండబెట్టినటివి నేనైతే గానుగు దగ్గరికి వెళ్ళి అక్కడ దేవుడికి కావలసిన కొబ్బరి నూనె కానీ ఆముదము లేదా నువ్వుల నూనె అయితే తీసుకొచ్చుకుంటానండి. ఆయనకి ఏదైతే కొట్టామో అవి ఆయనకే ఉపయోగిస్తానండి. ఈలోగా లంచ్ టైం అయితే అయిపోయింది, నేను కిందికి వచ్చేసానండి. ఇలా ఈరోజు సింపుల్గా టమోటా పచ్చడి రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. కావాల్సినవి టమాటాలు, పచ్చిమిర్చి, కొద్ది కొత్తిమీర, ఎల్లిపాయలు, కొద్దిగా చింతపండు అండి. పోపుకి కావాల్సిన తాలింపు దినుసులండి. ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే నేను ఎండుమిరపకాయలు అయితే మర్చిపోయానండి, నాకు గుర్తుకు రాలేదండి అప్పుడు. ఇలా స్టవ్ వెలిగించేసుకున్న వెలిగించేసుకున్న తర్వాత ఇలా కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకుంటాను. ఇవైతే మంటగా లేవండి, అందుకే నేనైతే కొన్ని తీసేసుకున్నా. మీరు వాడే మిరపకాయలు బట్టి తీసుకోండి. ఇలా వేసేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు అయితే సిమ్లోనే మగ్గనివ్వాలి. ఈలోగైతే రైస్కి అయితే రెడీ చేసేస్తున్నా. ఈరోజు సింపుల్గా అండి, హెవీగా అయితే ఏం లేదు, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి టమాటా పచ్చడి. మా సైడ్ అయితే మేము ఇలానే చేసుకుంటా, నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటా అండి. మీకు ఎంతమందికి ఇలా ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, చిన్నుల్లిపాయలు వేసేస్తున్నా. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసేస్తున్నా అండి. చాలా హెల్త్కి మంచిది కూడా కదండి ఇలా తక్కువ ఆయిల్తో ప్రిపేర్ చేసుకోవడం. ఇలా కలుపుకొని ఒక్క నిమిషం అయితే మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. ఈలోగా రైస్ కూడా ఉడకబట్టేస్తుందండి ఇక్కడ. ఇదిగో ఇలా నేనైతే రైస్ కుక్కర్ తక్కువ అండి వాడను, నేను ఇలా వంపుకొని తినడమే మాకు అలవాటండి. ఈ అన్నమే ఇష్టపడతారు, రైస్ కుక్కర్లో అన్నం అయితే ఇష్టపడరండి. ఇదిగోండి ఇలా కలిపేసుకుంటున్నా. ఇంకొక రెండు నిమిషాలు అయితే సరిపోయిద్ది అని అనుకుంటున్నా అండి. కొద్దిగా ఈలోగా కొద్దిగా చింతపండు ముందుగా నానబెట్టుకున్నా కదా, అదైతే వేసేస్తున్నా అండి. ఇలా మగ్గిపోతుందండి. ఇంకొక నిమిషం అయితే చాలండి. ఇంకా ఇదైతే చల్లారిన తర్వాత కొద్ది ఇదిగోండి ఇంకొకసారి కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటా అండి. చేసేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు చల్లారబెట్టుకోవాలండి. వేడి మీద వేస్తే మిక్సీలో అంతా చిట్లిపోతుందండి, చాలా అంతా ఇంకా అది చెప్పుకో అవసరమే లేదండి, అలా అయిపోయిందండి. రెండు మూడు సార్లు నాకు కూడా అలాగే జరిగింది. మీకు ఎవరికైనా అలా జరిగింటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలా నేనైతే వేసేసుకొని మిక్సీ పావు తగినంత ఉప్పు వేసేసుకున్నాను. ఇలా మిక్సీకి పట్టేసుకొద్దామండి. ఇలా బరక బరకగానే పట్టుకోవాలి, మరీ మెత్తగా అయితే అసలు బాగోదు. ఇంకా రోట్లో దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈలోగా తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ వేసేసుకొని చిన్నులపాయలు, మినపప్పు, పెసరపప్పు, జీలకర్ర వాలు కొద్దిగా కరివేపాకు అండి. ఇలా కొద్దిగా దూరగా వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇదిగోండి చిటిపట్లాడిపోతుంది. వేసేసుకొని ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అండి. అసలుకి ఈ చలికాలంలో ఈ వాతావరణానికి ఇలా వేడి వేడి రైసు టమాటా పచ్చడి తింటే సూపర్గా ఉండిద్దండి. చూడండి, నేనైతే రైస్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇదిగో ఇలా రైసు, వేడి వేడి రైసు, టమాటా పచ్చడి సూపర్.